భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతిని అన్ని వర్గాల ప్రజలు, ప్రజాప్రతినిధులు, విద్యార్థులు ఘనంగా నిర్వహించారు. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి. ఈ సందర్భంగా మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని రచించి అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చిన మహనీయుడని కొనియాడారు.
ఈ మధ్య కాలంలో ఏదైతే రాజ్యాంగాన్ని కొంతమంది వారి యొక్క స్వార్థం కొరకు మరి ఏదైతే రాజ్యాంగ పరిరక్షించుకునే అవకాశం ఈరోజు మనము మరి ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఏదైతే దేశానికి స్వతంత్రం తెచ్చిన తర్వాత వారు ఆశించినవి, వారు కోరుకునే ఇంకా పేద ప్రజలకి అందాల్సినవి ఇంకా చాలా ఉన్నాయి. మరి ఈరోజు ఈ యొక్క రాజ్యాంగాన్ని ఆ రోజు మనకు ఇచ్చిన తర్వాత మరి ఏదైతే రాజ్యాంగ పరంగా ఏదైతే పాలన కొంత అవకాశం కల్పించి ఈ పేద ప్రజలకి అభివృద్ధి, సంక్షేమం మరి అందాల్సింది అందకపోవడం ఇంకా చాలా ఏదైతే పేదవాళ్ళు పేదవాళ్ళుగానే మిగిలిపోతూ ఉన్నారు. మరి ఉన్నవాళ్ళు మరి ఇంకా పైకి పోతూ ఉన్న దృష్ట్యా మరి ఒక రాజ్యాంగాన్ని పరిరక్షించుకొని వారు ఇచ్చిన యొక్క ఏదైతే మనకు ఈ దేశానికి అవకాశం ఇచ్చి పాలన ఇచ్చి ఇవన్నీ కూడా మన యొక్క ఫలాలు కూడా అందించే విధంగా అవకాశం కల్పించినారు. కాబట్టి ఈరోజు మరి జై భీమ్, జై గాంధీ, జై రాజ్యాంగ పరిరక్షణ అని చెప్పి మనం ముందుకు పోతా ఉన్నాం. ఇది పరిరక్షించుకోవాలి. మిగిలిపోయిన వారికి అందించే కొరకు, వారి యొక్క స్ఫూర్తిని, వారి యొక్క ఆశయాన్ని నెరవేర్చే కొరకు నేను కూడా శాసనసభ్యునిగా మీకు సహకారం అందించి మీలో నేనుగా తప్పకుండా ఈ యొక్క రాజ్యాంగాన్ని పరిరక్షించి ఏదైతే వారు ఆశించిన, ఏదైతే వారు కోరుకున్న విధంగా ఈ పేదలకి